సమ్మర్ అంటే మనమందరూ వెయిట్ చేసేది మ్యాంగోస్ కోసం. ఎంత వేడున్నా కూడా మర్చిపోయి మ్యాంగోస్ తింటాం. సో ఇది మా ఊరు చెరుకు రసాలు, చీరాల నుంచి వచ్చినవి. అందరికీ ఆ ఊరు వాళ్ళందరికీ తెలుసు చెరుకు రసాలు ఎంత బాగుంటాయి అనేది. సో బ్రేక్ఫాస్ట్కి ఇది చద్దన్నం పెట్టుకున్నాను, కర్డ్ రైస్ తిని మ్యాంగో తింటాను. మధ్యాహ్నానికి మళ్ళీ కట్ చేయించుకున్నా, మధ్యాహ్నానికి మ్యాంగోస్ తింటాను, నైట్కి కూడా తింటాను. సో నాకు ఇవి చూసినప్పుడల్లా బాధ అనిపించింది, మరి షుగర్ పేషెంట్స్ ఉంటే ఎట్లాగా, వాళ్ళు ఇంత ఇంపార్టెంట్ మిస్ అవుతున్నారు కదా అని. నా ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చినప్పుడు కూడా చాలా బాధపడ్డాను. అన్నిటికన్నా బాధపడిందే మ్యాంగోస్ మిస్ అవుతానని. యాక్చువల్లీ షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగోస్ కంప్లీట్గా ఆపాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు ఫుడ్ తీసుకుంటాం కదా మూడు పూట్ల, కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని ఫుడ్కి ఫుడ్కి మధ్యలో ఫుల్ మ్యాంగో కాదు, ఒక పావు మ్యాంగో కానీ హాఫ్ మ్యాంగో కానీ పీసెస్గా కట్ చేసుకొని దాన్ని కొంచెం పెరుగు, కొన్ని చియా సీడ్స్, కొన్ని నట్స్ ఇట్లా కలుపుకొని మనం తీసుకుంటే మ్యాంగోస్లో విటమిన్స్ ఉంటాయి, పొటాషియం.